ఈ వీడియో చూసే వాళ్ళందరూ కూడా please subscribe my channel and share your friends. ముఖ్యంగా మీకు జాబ్ అప్డేట్స్ అందాలంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరు. చేసుకోవడం వల్ల అదేవిధంగా బెల్ ఐకాన్ నొక్కండి, దానివల్ల మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. ప్రభుత్వం విడుదల చేసినటువంటి జాబ్ క్యాలెండర్ గురించి ప్రధాన అంశాల గురించి ఈరోజు చూద్దాం. దానిలో భాగంగా గ్రూప్ వన్ మెయిన్స్ అనేది గ్రూప్ వన్ అంటే నోటిఫై చేసింది కాబట్టి రెండు ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగులోని సో అంటే పరీక్ష నిర్వహణ నెల అక్టోబరు రెండు వేల ఇరవై నాలుగు టీజీపీఎస్సీ అని చెప్పేసి సో ఆ విధంగా మనకు అంటే సంస్థ గురించి తెలియజేస్తున్నాం. గ్రూప్ త్రీ సర్వీసెస్ అనేది ఆల్రెడీ గ్రూప్ త్రీలో నోటిఫై చేసినది రెండు డిసెంబర్ ఇరవై రెండులో అంటే జారీ చేసింది ఆల్రెడీ. సో కాబట్టి నవంబర్లో రెండు వేల ఇరవై నాలుగు ఎగ్జామ్ జరగడానికి అవకాశం ఉంది. So T G P S C already. So lab technician మరియు నర్సింగ్ ఆఫీసర్ అంటే ఫార్మస్యూటికల్ సంబంధించినటువంటిది నోటిఫికేషన్ నిర్దేశించినవి సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ రెండు వేల ఇరవై నాలుగులో పరీక్ష నిర్వహించాలని నెల. సో టీజీపీఎస్సీ అంటే మామూలుగా సంబంధించినటువంటి బోర్డు వాళ్ళు. Group two services group two already notify చేసినది కాబట్టి డిసెంబర్ రెండు అంటే డిసెంబర్లో రెండు వేల ఇరవై నాలుగు అంటే ఇది ఆల్రెడీ ఇరవై రెండులో జారీ చేయడం జరిగింది. డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగులో ఇది ఎగ్జామ్ జరగడానికి సో టీజీపీఎస్సీ వాళ్ళు దీనికి నిర్వహించడానికి సో ఆల్రెడీ డేట్స్ కూడా అనౌన్స్మెంట్ జరిగింది. ఇవన్నీ కూడా అంటే group one, group three, group two కూడా ఆల్రెడీ ఇవి అనౌన్స్మెంట్ అయినాయి కాబట్టి వాటి డేటు ఈ డేట్లో జరుగుతాయి అనేది పరీక్ష నిర్వహించే పరీక్ష నెల ఏ నెలలో నిర్వహిస్తారు అంటే గ్రూప్ వన్ అయితే అక్టోబర్ అంటే మెయిన్ సంబంధించినవి అక్టోబర్ నెలలోని సో మెయిన్ జరగబోతా ఉన్నాయి. దానిలో మార్పులు కూడా మనం చూస్తాం. తర్వాత గ్రూప్ త్రీ సర్వీస్లో కూడా నవంబర్లో ఉంది. నవంబరు నవంబర్లో అంటే గ్రూప్ త్రీ ఎగ్జామ్ అనేది నవంబర్లో జరగడానికి అవకాశం ఉంది. సో గ్రూప్ టూ సర్వీసెస్ అనేది సో మనకు డిసెంబర్లో ఆల్రెడీ డేట్స్ వచ్చినాయి, డిసెంబర్లో జరుగుతుంది. తర్వాత చూసినట్లయితే గెస్టెడ్ కేటగిరీ ఇంజనీరింగ్ సర్వీసెస్ ప్రభుత్వ ఇంజనీరింగ్ విభాగాల్లోని ఏఈ మరియు ఈక్వలెంట్ పోస్టులకు సంబంధించిన అక్టోబర్ రెండు వేల నాలుగు జనవరి. సో దీనికి సంబంధించినటువంటి జారీ నెల చూసినట్లయితే రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్లో, జనవరి రెండు వేల ఇరవై ఐదు జనవరిలోని ఎగ్జామ్ జరగడానికి అవకాశం ఉంది. ఇది గెజిటెడ్ కేటగిరీ ఇంజనీరింగ్ సర్వీసెస్ సంబంధించింది. ఇది టీజీపీఎస్సీ వాళ్ళు నిర్వహిస్తారు. టీఎస్పీఎస్సీ అంటే లేదా టీజీపీఎస్సీ ప్రజెంట్ అయితే. టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ టీచర్స్ ఇది సంబంధించింది మనకు నవంబరు నవంబరు రెండు వేల ఇరవై నాలుగు నోటిఫికేషన్ రావడానికి అవకాశం ఉంది. అంటే నెట్ టెట్ ఎప్పుడు రాబోతుంది అటువంటి అంశం గురించి ఇక్కడ మనం చూడొచ్చు. సో టెట్ అనేది మనకు ఎప్పుడు రావాల్సిన అవకాశం ఉందంటే రెండు వేల ఇరవై నాలుగు నవంబర్లో రావడానికి అవకాశం ఉంది. ఎప్పుడు నిర్వహించాలంటే ఎగ్జాము రెండు వేల ఇరవై ఐదు జనవరిలో మనకు ఈ యొక్క టెట్ ఎగ్జామ్ నిర్వహించడానికి సో మనకు అర్థమవుతుంది. దీని యొక్క అంటే మనకు జాబ్ కాలంలో ఇచ్చినటువంటి సమాచారం ఆధారంగా చూడొచ్చు. Next group one prelims assistant conservation and conservator of the forest and U P S C preliminary preliminary for Indian forest services. So G O M S యాభై ఐదులో గుర్తించినటువంటి పదమూడు కేటగిరీల పోస్టులు సో రెండు అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగులో దీనికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ వస్తుంది. రెండు వేల ఇరవై ఐదులోని దీని ఎగ్జామ్ జరుగుతుంది ఫిబ్రవరిలో, రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరిలోని సో దీని ఎగ్జామ్ నిర్వహిస్తారు. తర్వాత చూసినట్లయితే మనకు ఏంటి so grey gazetted scale pay ఇతర ప్రొఫెషనల్ సర్వీసెస్ గ్రూప్లోని లేని ప్రభుత్వ శాఖలు, కార్పొరేషన్, సొసైటీల పరిధిలో ప్రొఫెసర్లకు సంబంధించినవి. నోటిఫికేషన్ జనవరి రెండు వేల ఇరవై ఐదులో వస్తుంది. ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు టీజీపీఎస్సీ వాళ్ళు నిర్వహిస్తారు. స్కూల్ ఎడ్యుకేషన్ విభాగంలోని ప్రభుత్వ పాఠశాలలో టీచర్ పోస్టులు అంటే డిఎస్సి సంబంధించినవి. సో ఇది మనకు రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరిలో నోటిఫికేషన్ రావడానికి అవకాశం ఉంది. మరి రాబోయే డిఎస్సి అనేది ఎప్పుడు రాబోతుంది అనేది అంటే రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరిలో నోటిఫికేషన్ రాబోతుంది. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్లో మనకి ఎగ్జామ్ జరగబోతుంది. డిఎస్సి వారు నిర్వహిస్తారు. Forest beat officers forest beat officer కూడా ఫిబ్రవరి సో రెండు వేల ఇరవై ఐదులోని నోటిఫికేషన్ రాబోతుంది. మే మే రెండు వేల ఇరవై ఐదులో ఎగ్జామ్ నిర్వహించడానికి అవకాశం ఉంది. సో టీచర్ ఎలిజిబుల్ టెస్ట్ మరి టీచర్స్ మళ్ళీ ఒక ఎగ్జామ్ కూడా మళ్ళీ టెట్ పెడతా ఉన్నారు. సో నోటిఫికేషన్ అనేది రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఏప్రిల్లో మనకు నోటిఫికేషన్ రాబోతూ ఉంది. జూను రెండు వేల ఇరవై ఐదులో ఎగ్జామ్ నిర్వహిస్తారు. గ్రూప్ వన్ మెయిన్స్, గ్రూప్ వన్లోని సర్వీస్కి సంబంధించినవి. సో నోటిఫికేషన్ ఎప్పుడు ఇస్తానని చెప్పి కానీ ఎగ్జామ్ మాత్రం జూలై రెండు వేల ఇరవై ఐదులో నిర్వహిస్తానని చెప్పేసి సో ఇక్కడ ఇవ్వడం జరిగింది. Next S I civil and equivalent పోస్టులు ప్రిలిమినరీ రాత పరీక్ష అనేది సబ్ ఇన్స్పెక్టర్స్ సో ఎస్ఐ సంబంధించినటువంటి నోటిఫికేషన్ అనేది ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు మరియు ఎగ్జామ్ డేట్ అనేది ఆగస్టులో రెండు వేల ఇరవై ఐదులో నిర్వహిస్తుంది. టీజీపీఎస్సీ వాళ్ళు నిర్వహిస్తారు. సో పీసీ సివిల్ తత్సమ పోస్టులు సంబంధించినటువంటి ప్రిలిమినరీ రాత పరీక్ష, పోలీస్ కానిస్టేబుల్ సంబంధించినటువంటి సో పరీక్షలన్నీ అంటే మామూలుగా సంబంధించిన నోటిఫికేషన్ అనేది రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్లో నోటిఫికేషన్ చేయబోతా ఉన్నాడు. ఆగస్టులో రెండు వేల ఇరవై ఐదు ఆగస్టులోని ఎగ్జామ్ నిర్వహించడానికి సో సన్నాహాలు చేస్తున్నట్టుగా మనకు జాబ్ క్యాలెండర్ ఇచ్చినటువంటి అంశం ఆధారంగా మనము చూస్తూ ఉన్నాం. తర్వాత డిగ్రీ కాలేజీలో అకాడమిక్ పోస్టులు కూడా మనకు చూడొచ్చు. డిగ్రీ కాలేజీలో అకాడమిక్ పోస్టులు మరియు ఈ degree college lecturers, librarian, physical directors and degree colleges June రెండు వేల ఇరవై ఐదులో నిర్వహించడానికి నోటిఫికేషన్ రావడానికి అవకాశం ఉంది. సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదులోని దీనికి సంబంధించినటువంటి పరీక్ష నిర్వహిస్తారు టీజీపీఎస్సీ వాళ్ళు. డిగ్రీ లెక్చరర్స్ మరి గురుకులాల్లో డిఎల్ పోస్టులు కూడా నిర్వహించడానికి అవకాశం ఉంది. ఎప్పుడంటే ఇది సో గురుకులాల్లో డిఎల్ పోస్టులు నోటిఫికేషన్ అనేది రెండు వేల ఇరవై ఐదు జూన్లోని నోటిఫికేషన్ రాబోతూ ఉంది. సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదులో సో టీఆర్ఈ ఐఆర్బి అనేటువంటి వాళ్ళు దీన్ని నిర్వహిస్తూ ఉన్నారు. గ్రూప్ టూ ఎఫ్బిఓ కూడా సో జిఓఎంఎస్ అంటే జీ జిఓఎంఎస్ ఫిఫ్టీ ఫైవ్లో గుర్తించినటువంటి పదహారు కేటగిరీల పోస్టులు ఎప్పుడు రిలీజ్ చేస్తూ ఉన్నారంటే రెండు వేల ఇరవై ఐదు మేలో, అక్టోబర్లోని రెండు వేల ఇరవై ఐదులో గ్రూప్ టూ మళ్ళీ ఎగ్జామ్ నిర్వహిస్తున్నట్టుగా నిర్వహిస్తామని చెప్పేసి జాబ్ క్యాలెండర్ వెల్లడించడం జరిగింది. గ్రూప్ త్రీ క్లబ్ డి అంటే clubbed with B group four and G G O M S యాభై ఐదులో గుర్తించిన పది కేటగిరీల పోస్టులు నోటిఫికేషన్ రెండు వేల ఇరవై ఐదు జూలైలో వస్తుంది. నవంబర్ రెండు వేల ఇరవై ఐదులో ఎగ్జామ్ నిర్వహిస్తున్నట్టుగా మనకు సమాచారం తెలుస్తూ ఉంది. తర్వాత మనకు ఇచ్చినటువంటి వివిధ కేటగిరీల్లో ఎగ్జిక్యూటివ్ పోస్టులు, management training and mining and E E and M, F and A, civil, medical officers, G D G D M O S. ఇది నోటిఫికేషన్ అనేటువంటి అంశము రెండు వేల ఇరవై ఐదు జూలైలో వస్తుంది. ఎగ్జామ్ నిర్వహణ తేదీ చూసినట్లయితే రెండు వేల ఇరవై ఐదు నవంబర్లో సో నిర్వహించడానికి. సో ఇవన్నీ కూడా వివిధ రంగాల్లో ఉన్నటువంటి కేటగిరీలలోని సో ఎగ్జామ్ నిర్వహించడానికి సో అవకాశం ఉంది. చూసినట్లయితే దీనిలోని అన్ని విభాగాల్లోని అన్ని విభాగాల్లో అన్ని విభాగాల్లోని మనకు ఈ ప్రభుత్వం విడుదల చేసినటువంటి జాబ్ క్యాలెండర్లో ఉన్నటువంటి అంశాన్ని బేస్ చేసుకొని సో ఈ వీడియో అనేది చేయడం జరుగుతుంది. సో గ్రూప్ వన్ మెయిన్స్ అనేది గ్రూప్ వన్ మెయిన్స్ అనేది మనకు ఆల్రెడీ వచ్చినటువంటి డేటు ఆధారంగా అక్టోబర్లోనే నిర్వహించడానికి అవకాశం ఉంది టీజీపీఎస్సీ వాళ్ళు. గ్రూప్ త్రీ సర్వీసెస్ అనేది సో గ్రూప్ త్రీ నోటిఫై చేసినటువంటి సో డిసెంబర్ రెండు వేల ఇరవై రెండులో ఆల్రెడీ మనకు నోటిఫికేషన్ జారీ అయింది కాబట్టి నవంబరు రెండు వేల నాలుగులో టీజీపీఎస్సీ వాళ్ళు నిర్వహించబోతున్నారు. గ్రూప్ టూ సర్వీసెస్ గ్రూప్ టూలో నోటిఫై చేసినది సో డిసెంబర్ రెండు వేల ఇరవై రెండు డిసెంబర్లోని మనకు రెండు వేల ఇరవై నాలుగులో మనకు సంబంధించినటువంటి పరీక్ష నిర్వహణ అంటే పరీక్ష ఎప్పుడు నిర్వహిస్తారంటే గ్రూప్ టూది ఆల్రెడీ డేట్స్ ఆల్రెడీ అనౌన్స్మెంట్ చేశారు కాబట్టి సో మనకు డిసెంబర్లో ఈ గ్రూప్ టూ ఎగ్జామ్ అనేది నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా టీచర్ ఎలిజిబుల్ టెస్ట్ ఎప్పుడు నిర్వహించడానికి సో నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందంటే so teacher eligible test November రెండు వేల నాలుగు అంటే ఇరవై నాలుగు నవంబర్లోని రెండు వేల ఇరవై నాలుగులో మనకు నోటిఫికేషన్ రాబోతుంది. సో రెండు వేల ఇరవై ఐదు జనవరిలోని డిఎస్సి వాళ్ళు ఈ టీచర్ ఎలిజిబుల్ టెస్ట్ గురించి మనకు ఎగ్జామ్ నిర్వహించడానికి కూడా అవకాశం ఉంది. సో ఇది మనకు వచ్చినటువంటి ప్రభుత్వం విడుదల చేసినటువంటి జాబ్ క్యాలెండర్లో ఇందులో సో అంటే అన్ని రకాల పోస్టులు కూడా విడుదల చేయడం జరిగింది. సో మరియు గ్రూప్ వన్ సంబంధించింది గెస్టెడ్ పోస్టులు, teacher eligible test, group one mains, P C, S I, degree కాలేజీలో అకాడమిక్ పోస్టులు, లైబ్రరీ పోస్టులు, డిగ్రీ లెక్చరర్ పోస్టులు, గ్రూప్ టూ మరియు గ్రూప్ త్రీ వివిధ కేటగిరీలో ఎగ్జిక్యూటివ్ పోస్టులు, ఇవన్నీ కూడా అన్ని రకాల పోస్టులు కూడా మనకి ఇక్కడ మనకు ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా మనకు ఈ ఈ వీడియో ద్వారా మనం తెలుసుకున్నాము. So thank you to all. అందరు ఈ వీడియోస్ అందరూ కూడా please subscribe my channel and share your friends. So thank you to all.